గరుడ పురాణం ప్రకారం చనిపోవడానికి ముందు కనిపించే సంకేతాలు. ఇది ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక పరిధిలోకి వస్తుంది. గరుడ పురాణం వైష్ణవ ఆగమ గ్రంథం లో ప్రేతకాండం భాగంలో మనిషి మరణానికి ముందుగా కనబడే కొన్ని దివ్య సూచనలను వివరంగా చెప్పబడింది. ఇవి భౌతిక వైద్య సంకేతాల్లాగా కాకుండా ఆధ్యాత్మిక సంకేతాలు. వాటిని విపులంగా, కానీ సులభంగా అర్థమయ్యేలా మీకు ఇస్తాను. గరుడ పురాణం మరణానికి ముందు సంకేతాలు. గరుడ మహర్షి వచనాల ప్రకారం జీవి శరీరాన్ని విడిచిపెట్టే సమయానికి కొన్ని దేహ, మనసు, ఆత్మ సంబంధ సూచనలు బయటపడతాయి. వీటిని అప్రతిహత మృత్యు లక్షణాలు అని కూడా పిలుస్తారు. ఒకటి. దేహ సంబంధ మార్పులు. చేతులు, కాళ్ళు చల్లబడటం, రక్తప్రసరణ ఆగిపోతున్న సూచన. శరీరం అంతరంగం నుంచి బయటకు శక్తి వెళ్ళిపోతుంది. నీలిమ వర్ణం, చర్మం మీద నల్లటి మచ్చలు, పాదాల వద్ద నీలి వర్ణం రావడం. కళ్ల వెలుగు తగ్గిపోవడం, కళ్ళు మసకబారడం, తేజస్సు పోవడం. గరుడ పురాణం ప్రకారం కన్ను వెలుగు పోవడం అంటే ఆత్మ శరీర బంధనాల నుంచి సడలుతోంది. జిహ్వ, నాలుక కదలకపోవడం, మాటలు సరిగ్గా పలుకలేకపోవడం. రెండు. ఇంద్రియాల హ్రాసం. శ్రవణం, చివరి దశలో కర్ణాలు, చెవులు వినకపోవడం. గంధం, రుచి, రుచి కోల్పోవడం, ఆహారంపై ఆసక్తి పోవడం. దృష్టి, కళ్ళు వెనక్కి తిరగడం, దృష్టి అస్పష్టంగా మారడం. గ్రేటర్ దేన్ పురాణంలో చెప్పబడినది, ఇంద్రియాలన్నీ ఒక్కొక్కటిగా తగ్గిపోవడం ఆత్మ వీడిపోతున్న సంకేతం. మూడు. శ్వాస సంబంధ సంకేతాలు. అసమాన శ్వాస. గరుడ పురాణం ప్రకారం మరణానికి ముందు శ్వాస చిన్న చిన్న గపగపలాగా మారుతుంది. దీర్ఘ శ్వాసలు ఆగిపోవడం, కొన్నిసార్లు కొద్ది క్షణాలు శ్వాస లేకుండా ఉండి మళ్లీ రావడం. ఇది చివరి సూచనల్లో ఒకటి. నాలుగు. మనోభావ ఆధ్యాత్మిక సూచనలు. భ్రమలు, విజన్లు. మరణానికి దగ్గరగా వ్యక్తి యమదూతలు, దేవతలు లేదా ముందుగా మరణించిన బంధువులు కనిపిస్తున్నట్లు చెబుతాడు. గరుడ పురాణం ప్రకారం ఇది ఆత్మకు పరలోక ద్వారం తెరుచుకోవడం. ఒంటరితనం, కుటుంబానికి పెద్దగా మాట్లాడకపోవడం, నిశ్శబ్దంలో మునిగిపోవడం. దివ్య దర్శనాలు, కొందరికి విష్ణు రూపం, కొందరికి స్వర్గ మార్గం కనిపించడం. ఇవి పుణ్యపూర్వక సంకేతాలు. ఐదు. దేహ తేజస్సు లోపం. తేజస్సు తగ్గిపోవడం. సాధారణంగా జీవమున్న ముఖంలో కాంతి ఉంటుంది. మరణానికి దగ్గరగా ఆ కాంతి మసకబారుతుంది. ఆరా, ఓజస్సు క్షీణత. ఇది యోగ శాస్త్రంలో ప్రాణశక్తి విడిపోతున్న సూచన.
ఆరు. శరీర ధ్వనులు, స్పందనలు. శరీరం నుంచి వింత శబ్దాలు, కొన్ని చోట్ల ఎముకలు, సందులు క్రిక్కరమంటూ శబ్దం రావడం. స్పందన లేకపోవడం, స్పర్శకు ప్రతిస్పందించకపోవడం. ఏడు. ఆత్మ బంధనాల విడిపోవడం. గరుడ పురాణం ప్రకారం చివరి దశలో హృదయ క్షేత్రం నుంచి సూక్ష్మ శరీరం, లింగశరీరం మెల్లగా విడిపోతుంది. అది నాభిద్వారం, బ్రహ్మరంధ్రం లేదా ఇతర ద్వారాల ద్వారా బయటకు వస్తుందని గ్రంథం చెబుతుంది. బ్రహ్మరంధ్రం, తలపైన చిన్న రంధ్రం, ద్వారా బయలుదేరితే మోక్షం. ఇతర ద్వారాల ద్వారా బయలుదేరితే జనన మరణ చక్రంలో తిరిగి ప్రవేశం. ఎనిమిది. ప్రేతయాత్ర కు ముందు సంకేతాలు. యమదూతలు ఆత్మను తీసుకువెళ్లడానికి వస్తారని గరుడ పురాణం చెబుతుంది. కొందరికి వారు కనిపించి భయంతో కళ్ళు పెద్దవిగా తెరుచుకుంటాయి. పుణ్యవంతులైన వారికి మాత్రం విష్ణు దూతలు వస్తారు. వీరు ప్రకాశవంతంగా, శాంతిమయంగా కనిపిస్తారు. ఆధ్యాత్మిక అర్థం. శరీరం క్షీణించి నశ్వరమని చూపుతుంది. మనస్సు మెల్లగా విడిపోతూ అంతరంగ శాంతిని కోరుతుంది. ఆత్మ స్వగత ప్రయాణం మొదలు పెట్టుతుంది. ఇది భయంకరం కాదు. గరుడ పురాణం దానిని ప్రకృతి నియమం అని చెబుతుంది. కుటుంబం చేయవలసినది గరుడ పురాణ మార్గదర్శక ప్రకారం. ఒకటి. విష్ణు నామస్మరణ చేయాలి. ఓం నమో నారాయణాయ, శ్రీమన్నారాయణ శరణం మమ. రెండు. గరుడ పురాణ శ్రవణం చేయాలి. ఇది మరణించబోయే వ్యక్తికి, అలాగే కుటుంబానికి శాంతి ఇస్తుంది. మూడు. గంగాజలం తాగించడం, తలపై చల్లడం శుభసూచకం. నాలుగు. తులసీదళం నోట్లో పెట్టడం పుణ్యఫలప్రదమని చెప్పబడింది. ఐదు. దీపం వెలిగించి సాత్విక వాతావరణం ఏర్పరచాలి. ముగింపు. గరుడ పురాణం ప్రకారం మరణ సంకేతాలు భౌతిక మార్పులకే పరిమితం కావు. అవి ఆత్మ యొక్క ప్రయాణాన్ని సూచించే ఆధ్యాత్మిక ద్వారాలు. ఈ లక్షణాలు కనిపించడం అంటే ఆత్మ తన కొత్త యాత్రకు సిద్ధమవుతున్నది. కుటుంబం భయపడకుండా ప్రేమతో, భక్తితో, నామస్మరణతో సహకరించాలి. ధన్యవాదములు.